న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో భాగంగా టాలీవుడ్లో ప్రముఖ కుటుంబానికి చెందిన ఓ యంగ్ హీరో తన లవర్తో గోవా బీచ్లో ఎంజాయ్ చేస్తూ అడ్డంగా కెమెరాలకు దొరికిపోయారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ను సరికొత్తగా ప్లాన్ చేసి ఎంజాయ్ చేసేందుకు ఆ హీరో తన గర్ల్ ఫ్రెండ్ను తీసుకొని గోవా వెళ్ళాడు. అక్కడ బీచ్లో ఆమెతో కలిసి అదిరిపోయే రేంజ్లో ఎంజాయ్ చేశాడట. ఆ యంగ్ హీరో ప్రియురాలితో పాటు ఆమె ఫ్రెండ్స్ కూడా వచ్చారట. అందరూ కలిసి జాలీగా ఎంజాయ్ చేశారు. కొత్త సంవత్సరం వచ్చిన వేళ వారంతా తమను తాము మర్చిపోయి రెచ్చిపోయి మరీ ఎంజాయ్ చేశారట. అయితే వీరందరూ కలిసి హ్యాపీ న్యూ డ్రెస్సులతో, బీరు బాటిళ్లతో కార్ల మీద గోవాలో చక్కర్లు కొట్టడం గోవాలో హాట్ టాపిక్గా మారిందని సమాచారం. మామూలుగా రేవు పార్టీలకు వెళ్ళి అక్కడే చిందేసి మొందేసి హీరోలు హీరోయిన్లు ఎక్కువగా గెస్ట్ హౌసులకే పరిమితం అవుతుంటారు. ఈ హీరో మాత్రం తన ప్రియురాలి ఫ్రెండ్స్తో కలిసి రోడ్డెక్కి చేసిన రచ్చ అంతా ఇంతా కాదట. ఆ హీరో పేరున్న ఫ్యామిలీకి చెందిన హీరో మనోడికి మంచి రసిక చక్రవర్తిగా కూడా పేరుంది. ఆ హీరో ఎవరో ఇప్పటికే మీకు అర్థమయ్యి ఉంటుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.